ఈ ప్రపంచాన్ని దళారీ వ్యవస్థ నడిపిస్తోంది. మధ్యవర్తి లేనిదే ప్రపంచం మనుగడలేదు. చిన్న వ్యాపారుల నుండి మొదలు దేశంలో పాలనా పగ్గాలు చేపట్టే వరకు ఈ దళారీల వల్లనే పబ్బం గడుస్తోంది.
అయినా అమ్మాయిల కోసం కొట్టుకోవడం ఏంట్రా? మన జీవితంలో బాగుపడ్డానికి కొన్ని టార్గెట్స్ ఉంటాయి, వాటి కోసం కొట్టుకోండి.
Missed it.
అభిని చూస్తుంటే రోజు రోజుకి నా ప్రేమ డబల్ అవుతుంది. చెప్పాలంటే అభికి ప్రపోజ్ చేద్దాం అనుకుంటున్నాను.
స్వాతి ఫ్రెండ్షిప్ నేను ప్రేమ అనుకున్నా, నీ ప్రేమ నేను ఫ్రెండ్షిప్ అనుకున్నా.
నిజాన్ని బతికించాలంటే చాలా ధైర్యం కావాలి.
జనాలకి కనబడకుండా మోసం చేసే ఇలాంటి వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
పత్రిక స్థాపించినప్పుడు జనాల్లో భయం ఉండేది, కానీ ఇప్పుడు జనాలే భయపెడుతున్నారు.
వేటగాడు పోటుగాడు కావాల్సిన అవసరం లే, ఈట వేస్తే పోటు దిగాల.
ఆయన బినామీ ప్రపంచంలో సునామీ.
ఎవరో గాని గట్టిగానే టార్గెట్ చేశారా.
బలం ఉన్నోడి చేతిలో బలహీనుడు బలి కావాల్సిందే కదా.
మా అన్నను టార్గెట్ చేసిన ఏ ఒక్కడిని వదలకుండా వెతికి పట్టుకొని వాళ్ళు ఏ గ్రౌండ్లో ఉన్నా వాళ్ళ బ్యాక్గ్రౌండ్లో బద్దలు కొడతారు. ఈ బినామీ ప్రపంచానికి అంతం లేదు.